Hi friends, welcome back to our channel. ఈరోజు మార్నింగ్ మార్నింగే ఇడ్లీ పిండికి అట్లు పిండికి వేద్దామని చెప్పేసి నైటే పప్పు అయితే నానబెట్టేశాను. నేను లేసేటప్పటికి మా బావ అయితే నీట్గా తొక్కలంతా తీసేసి బాగా నీట్గా వాష్ చేసి ఇచ్చేసాడు అనమాట. నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఈ తొక్కపప్పు అయితే తెచ్చుకుంటాను. నార్మల్ గుళ్ళిపప్పు కన్నా ఇదే టేస్ట్ బాగుంటుంది, మంచిగా ఉంటుంది కదా. ఇంకా మా పాపకు రేపు మార్నింగ్ నుంచే స్కూల్ ఉంది కాబట్టి ఈ రోజే మొత్తం పని చేసుకుంటాను నిదానంగా. తనకు కూడా స్కూల్ లేదు, తను కూడా ఇంకా లెగవలేదు, అలాగూ నిద్రపోతుంది. ఇంకా స్కూల్ ఉన్నప్పుడు ఎటు త్వరగానే లేస్తారు కదా, ఇప్పుడు కూడా ఎందుకు లేపడం అని తనైతే నేను లేపలేదు. ఇంకా డస్ట్బిన్ అలా వచ్చే టయానికి అయితే లెగుస్తుంది, తనే కొంచెం కాకపోతే కొంచెం హెల్ప్ చేస్తుంది. ఆడపిల్లలు ఉన్నారంటే వాళ్ళకి కొంచెం వయసు వచ్చేటప్పటికి మనకు కూడా కొంచెం ఏదో ఒకటి హెల్ప్ చేస్తూ ఉంటారు కదా. ఇంకా నేనైతే ఇక్కడ పప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా మా పాప కూడా లేచి డస్ట్బిన్ వచ్చేసిందని మొయ్యలేకపోయినా పాపం చూడండి ఎలా తీసుకెళ్తుందో, ఇంకా అలాగే తీసుకెళ్తుంది. ఇంకా తలుపు అయితే తీసేసి తనైతే పంపించాను. ఇంకా మా బావ కూడా రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ అన్నీ చేసేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా నిన్నైతే కొబ్బరి చట్నీ అయితే చేశాను, ఇంకా అదే ఉండింది. ఇంకా వాళ్ళకి ఈరోజు ఇంకా చట్నీ వేసి పెట్టేశాను. మా పాప కూడా మొహం అయి కడుక్కుని నీట్గా వచ్చిందనమాట. ఇంకా తనకైతే ఇడ్లీ తినమని పెట్టేశాను. ఇంక ఇక్కడైతే ఇంకా పక్క దుప్పట్లు అంతా నీట్గా చేసేసుకోవాలి. ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా ఈ పక్క దుప్పట్లు కూడా ఉతికేసుకుంటాను. బెడ్షీట్ కొత్తదేసి మార్చేసేస్తాను. ఇక్కడున్న చలికి ఎంత ఎంత లావు దుప్పట్లు లేకపోతే అస్సలు పడుకోలేము. నైట్ అయితే ఫుల్ చలి ఉంటుంది, పగలు కూడా ఉంటుంది. కొంచెం మధ్యాహ్నం టైంలోనే ఎండ వస్తుంది అనమాట. ఇప్పుడైతే టైం 10:30 11 అయితే అయ్యింది. ఇప్పుడు ఇంట్లోకి అయితే ఎండ వస్తుంది. మాకైతే బాల్కనీ అలా ఏముండదు, కానీ బట్టలు ఆరేసుకోవడానికి కిందకే వెళ్ళి ఆరేసుకోవాలి. కానీ ఇంట్లోకి కిటికీల్లో నుంచి ఎండ అనేది వస్తుంది అనమాట. ఆ ఎండకు కొంచెం ఇంట్లో వేడిగా ఉంటుంది. ఇంకా అంతే, ఈ చలికి అసలు పొద్దున్నే లేచి అసలు చేసుకోలేకపోతున్నాను. బెడ్షీట్ కూడా మార్చేసాను కదా, ఇంకా కొత్త బెడ్షీట్ కూడా వేసేసి ఇంకా పక్కంతా నీట్గా చేసేసుకుని మా పాపకైతే ఈరోజు సెలవే కాబట్టి తనకైతే తలస్నానం చేపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా వేడి నీళ్ళు కూడా పెట్టాను. ఇప్పుడే టిఫిన్ తింది కదా, కాసేపు ఆడుకోమని వదిలేశాను అనమాట. ఇంకా తనైతే బొమ్మలు వేసుకుని ఆడుకుంటా ఉంటుంది. అంతలోపే తన కోసం అయితే వేడి నీళ్ళు పెట్టేశాను. నేను కూడా ఈ పని చేసుకునేటప్పటికి వేడి నీళ్ళు కాగుతీ తను కూడా కాసేపు ఆడుకుంటా ఉంటుంది. ఇంక ఇల్లు అంతా నీట్గా తుడిచేసేసుకుంటున్నాను. ఇంకా డైలీ అంటే డైలీ తుడుస్తాను. ఇంకా ఇల్లు తుడుచుకోకపోతే నాకేదో అదొకలాంటి ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఇంకా తనకు కూడా తలస్నానం చేపించేసి నీట్గా తలకాయ అయితే తుడుస్తున్నాను. ఇక్కడున్న మంచుకి చలికి ఇంకా త్వరగా జలుబులు వచ్చేస్తాయి కదా, పిల్లలకి జలుబులు వచ్చినాయి అంటే మనం ఏమి చేయలేము. ఇంకా నాకు కూడా అనిపిస్తుంది, ప్రెగ్నెన్సీ టైంలో నాకు జలుబు చేసిందంటే ఆ దగ్గి దగ్గి నాకు పొట్ట అనేది నొప్పి వచ్చేస్తుంది కదా. ఇంకా అందుకని తనకు కూడా స్కూలు సెలవు ఉన్నప్పుడే ఎండ వచ్చినప్పుడు నీట్గా తలస్నానం చేపించేసి ఎండలో అయితే కూర్చోబెడతాను. తల ఆరిందంటే అంత జలుబు అలాంటివి రావు కదా. ఇంకా తనకైతే తలస్నానం చేపించేసి ఇంకా ఎండలో అయితే కూర్చోబెట్టాను. ఇప్పుడు నేను కూడా నిదానంగా కూర్చుని టిఫిన్ తినేసి ఇంకా కొన్ని బట్టలు అయితే నానబెట్టేశాను కదా, బెడ్షీట్లు అవన్నీ ఉతకాలి. నేను కూడా స్నానం చేసి రెడీ అవ్వాలి. ఇక్కడ ఎండలో చూడండి ఎలా కూర్చుందో, బుద్ధిమంతురాల్లా కూర్చుంది కదా. వీడియో అంతసేపు బుద్ధిమంతురాల్లా కూర్చుంటుంది. ఇంక ఇల్లంతా రఫ్ ఆడిస్తుంది కాసేపు ఆగిన తర్వాత.
ఇంక ఇప్పుడు నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి బట్టలన్నీ ఉతికేసాను అనమాట. ఇంకా అవన్నీ తీసుకెళ్ళి నేను మా పాప అయితే ఇంకా కింద ఆరేస్తాము. నేను ఏ పని చేస్తున్నా కూడా మా పాప అయితే నా వెనకాలే ఉంటుంది. ఇంకా క్లిప్పులు తీసుకుని తనైతే వస్తుంది. ఇంకా నేను కూడా బట్టలు తీసుకుని ఎత్తుకెళ్ళి ఆరేసేయటమే. ఇక్కడైతే కింద బట్టలు ఆరేసామంటే చాలు వాటిని అయితే పీకి పక్కన పెడతానే ఉంటాయి అనమాట. ఇంకా వాటిని అయితే మధ్య మధ్యలో చూసుకుంటా ఉండాలి. ఆరేసి మర్చిపోయామంటే ఇంకా అంతే సంగతులు, పట్టుకుని వెళ్ళిపోతానే ఉంటాయి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మీరైతే మిస్ కాకుండా చూస్తూ ఉండండి.
మధ్యాహ్నం లంచ్లోకి ఉలవచారు చేద్దామని ఉలవలు అయితే నానబెట్టాను. ఇప్పుడైతే ఇది కుక్కర్లో వేసేసుకుని 2-3 విజిల్లు వచ్చి బాగా ఉలవలు ఉడికిపోయిన దాకా ఉడికించేసుకుందాము. ఇవి నైటే నానబెట్టుకున్నాను అనమాట. నేనైతే ఈ రోజు చేసుకుందామంటే నైటే నానబెట్టుకున్నామంటే మంచిగా నానిపోతాయి, తొందరగా ఉడికిపోతే వాటర్ కూడా మంచిగా ఉంటాయి అనమాట. ఇంకా కొన్ని వాటర్ కూడా పోసేసుకున్నాను. చింతపండు కొంచెం అయితే సరిపోద్ది దీనిలోకి. ఇంకా దీన్ని అయితే విజిల్ వేపించేసుకుంటాను ఫస్ట్. సిమ్లో అయినా పెట్టుకోవచ్చు, హైలో అయినా పెట్టుకోవచ్చు, తొందరగా ఎలా కావాలనుకుంటే అలా పెట్టుకోవచ్చు. నేనైతే సిమ్లోనే పెడుతున్నాను. కొంతసేపు ఈ కుక్కర్ కొంచెం వేడయిన దాకా హైలో పెట్టేసి సిమ్లో అయితే పెట్టేసేస్తాను. ఉలవలు అయితే ఓ పక్కన ఉడుకుతున్నాయి కదా, మొన్న అయితే కొన్ని కొన్ని రేషన్లో చిక్కుడుకాయలు అయితే ఇచ్చారనమాట. వీటిని అయితే నీట్గా ఒలిచేసి ఉడకబెట్టేశాను. ఇప్పుడు తాలింపు కోసం అని కొంచెం ఆయిల్ వేసుకుని పోపు కూడా పెట్టేశాను. ఇంక ఇవి కూడా వేసుకుని ఫ్రై చేయటమే. అంతలోకి ఇది ఉడికిపోతే ఇంకా ఉలవచారు అయితే కాసేస్తాను. రెండు పక్కల వంట చేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది కదా. ఇంకా పాపకు వర్క్ కూడా కాసేపు రాపియాలి. తనకైతే ఈరోజు సెలవు, ఇంట్లోనే ఉంది. వేరేది ఏం లేదు, తాలింపు పెట్టేసుకుని కొంచెం ఉప్పు కారం వేసి ఫ్రై చేయటమే. వీటిని అనవసరంగా పడేయటం ఎందుకు అని చెప్పేసి ఉడకబెట్టేసి ఇలా ఫ్రై అయితే చేస్తున్నాను. అంతలోపే ఇవి కూడా పొంగ అయితే వచ్చేసింది అనమాట. ఒక విజిల్ అయితే వచ్చింది, ఇంకో విజిల్ వేయాలి. బాగా వాటర్ పోసినట్టున్నాను, అందుకనే బాగా పైకి అయితే ఇలా వచ్చేస్తుంది. స్మెల్ అయితే భలే వస్తుంది. ఫ్రై అయితే అయిపోయింది. ఇవైతే 2 విజిల్లు వచ్చేసి తీసి కాసేపు పక్కన అయితే పెట్టేద్దాం. దీనిలో ఎయిర్ మొత్తం పోయిందాక. దీనిలో ఆవిరంతా పోయింది. ఇప్పుడు చూద్దాము ఎలా ఉడికినాయో ఏంటో. మంచిగా అయితే ఉలవలు ఉడికిపోయినాయి అనమాట. ఇలా ఉడికిపోతే సరిపోద్ది. ఇంక ఇప్పుడు దీనిలో ఉన్న వాటర్ అంతా తీసేసుకుని, ఇంకోటి దీనిలో ఉన్న వాటర్ అంతా ఇలాగ తీసి వేరే దానిలో పోసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉలవలను అయితే మిక్సీలో అయితే వేసుకుందాము. కొంచెం మెత్తగా పేస్ట్ లా పట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే ఇదిగోండి మిక్సీలో వేసేసుకున్నా కదా, మెత్తగా పేస్ట్ లా చేసేసుకుందాము.
ఇదిగోండి, ఇంత మెత్తగా పేస్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్లోని ఈ పేస్ట్ కూడా కలిపేసుకుందాము. ఈ గిన్నెలోనే కొంచెం వాటర్ పోసి కలిపి పోసేసుకుంటున్నాను దీనిలో. నేనైతే ముందర చింతపండు నానబెట్టుకున్నా కదా, దానిలో నుంచి అయితే గుజ్జు తీసేసుకున్నాను. ఆ చింతపండు గుజ్జు కూడా మనం పులుపు ఎంత తింటామో దానికి తగ్గట్టు అయితే వేసుకోవచ్చు. వేసుకుని మంచిగా కలుపుకుని దీనిలోనే ఉప్పు కారం వేసేసుకుని మరిగించుకోవాలి బాగా. రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఒకసారి పని అయిపోతుంది కదా, పెద్ద పెద్ద అక్కడ ఎక్కడ నుంచి ఉందాంలే ఇక్కడ అనేసి. ఇప్పుడైతే దీనిలో మన టేస్ట్ సరిపడా ఉప్పు కారం అయితే వేసుకోవాలి. మీరు ఎంత ఉప్పు తింటారో అంత వేసుకోండి. కారం కూడా అంతే. కారం అయితే చారులో కొంచెం తక్కువే పడుతుంది. కారం అయితే నేను ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇంక ఉప్పు సాలకపోతే మీ టేస్ట్ సరిపడా వేసుకోండి.
అయితే మంచిగా మరుగుతూ ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే నేను పోపు అయితే పెట్టుకుంటున్నాను. పోపు కోసం ముందలే చిన్నుల్లిపాయలు మంచిగా దంచేసుకున్నాను. ఇంకా దంచి పెట్టుకున్న కొంచెం జీలకర్ర, కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు అయితే తీసుకున్నాను. ఉలవచారులోకి ఉల్లిపాయలు మరిగినాయి అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు దినుసులు అయితే నేను ఏం వేసుకోవట్లేదు. నాకు చారుల్లో కానీ పప్పుల్లో కానీ పోపు దినుసులు వేసుకుంటే అవి కొంచెం మెత్తగా అయిపోతాయి కదా, అలా ఉంటే నాకు ఎందుకు తినబుద్ధి కాదు. అందుకనే పోపు దినుసులు ఆవాలు ఏమి వేయకోకుండా ఇలా సింపుల్గా అయితే తాలింపు పెట్టేసేస్తాను. మీ దగ్గర కరేపాకు ఉంటే కరేపాకు అయితే వేసుకోండి, మంచి ఫ్లేవర్ మంచి స్మెల్ ఉంటుంది. ఇక్కడైతే కరేపాకు దొరకదు కాబట్టి నేనైతే వేసుకోవట్లేదు. ఒక 50% ఉల్లిపాయలు ఉడికిన తర్వాత ఇంకా ఉల్లిపాయలు మొత్తం మిశ్రమం అంతా ఇక పోపు అయితే దానిలో వేసేసుకోవటమే. ఇంకా ఉలవచారులో ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ 20 మినిట్స్ అలా మరిగించుకున్నామంటే ఇంకా సరిపోద్ది. ఇంకా వంట అంతా అయిపోయింది కదా, ఇంకా మా పాపనైతే కాసేపు కూర్చోబెట్టాను వర్క్ రాపినికి. అసలు ఈ వంట అంతా అయిపోయి మొత్తం పని అంతా అయిపోయేటప్పటికి నాకు అసలు ఓపిక ఉండట్లేదు. కానీ ఇంకా ట్యూషన్కి పంపించామంటే మనీ వేస్ట్, వాళ్ళు చెప్తారో లేదో నలుగురు పిల్లల మీద అని చెప్పి భయంతో నేనే ఇంటి దగ్గర ఎంత కష్టమైనా కూడా చెప్పుకుంటా ఉంటాను. ఇంకా వాళ్ళ నాన్న వచ్చేటప్పటికి ఇంకా కాసేపు అయితే రాస్తుంది, ఒక అరగంట గంట అయితే ఉంటుంది అనమాట. ఆ టైంలో కూడా కొంచెంసేపు రాస్తుందా ఉంటుంది కదా అని చెప్పి రాపిస్తూ ఉంటాను. ఇంకా నేను కూడా టైం పాస్ అవుతుందిలే అని చెప్పి కూర్చుంటాను. నార్మల్గా అయితే బ్యాక్ పెయిన్ ఫుల్ వస్తుంది, అయినా గుద్దిని కూర్చుని రాపిస్తాను.
ఎగ్జామ్స్ అయితే
వాళ్ళకైతే అనమాట. ఇంకా ఫిబ్రవరి మార్చికి ఇంకా స్కూల్ అంతా అయిపోద్ది, మళ్ళీ హాలిడేస్ కూడా ఇస్తారు. ఇక్కడ స్కూల్స్ అంతా డిఫరెంట్గా ఉంటాయి. మనకైతే ఏప్రిల్ వరకు అయితే స్కూల్ సెలవులే ఇవ్వరు కదా, ఇంకా సమ్మర్ హాలిడేస్లో మళ్ళీ స్కూల్ స్టార్ట్ చేస్తారు.
ఇంకా ఇప్పుడైతే చూడాలి ఎలా రాస్తుందో ఏమో. టూ టేబుల్ కూడా ఇచ్చారనమాట. ఇంకా అదైతే నేర్చుకుంటుంది, మంచిగా రాస్తుంది. కానీ చెప్పమంటే ఆ టయానికి తరబడతా ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలందరూ అంతే కదా, మనం వెనక పడతా ఉంటాము, వాళ్ళకేం రాదు రాయడానికి. రాయడానికి రాస్తుందిలే కానీ చదవడానికి ఎందుకో తొందరగా రాదనమాట మా పాపకి. మనమేమో చెప్పంగానే రాయాలి అనుకుంటాం పేరెంట్స్, మీ పిల్లలంటే ఇక అంతే కదా. ఇంకా వాళ్ళ డాడీ అయితే వచ్చాడు అనమాట. ఇంకా తనైతే అక్కడే కూర్చుని తింటానంది. ఇంకా తనకైతే ఉలవచారు వేసి వేడివేడిగా ఉంది కదా కాలుతుందని చెప్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందంట. చారులు పప్పులు చేస్తే మా పాప బాగా తింటది. ఇంకా నేను మా బావ అయితే ఇక్కడ సినిమా పెట్టుకుని మంచిగా తింటున్నాము. ఇంకా కింద కూర్చోకూడదు కదా, అందుకని మంచం మీద అయితే కూర్చుని తింటున్నాము అని చెప్పి బెల్లం అయితే దంచుకుంటున్నాను. ఇది రాత్రేనమాట, జావ పిండి కొనుక్కొచ్చాను. ఇంకా అది కూడా వాటర్లో వేసేసి మంచిగా గడ్డలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టేసుకోవాలి. ముందలే నేనైతే గ్యాస్ మీద వాటర్ అయితే పెట్టేశాను అనమాట. అవి అయితే మరుగుతూ ఉన్నాయి. ఇంకా నార్మల్గా పాలు తాగాలంటే ఎందుకో నాకు ఆ పాల కలర్ వైట్గా చూస్తేనే నాకు తాగబుద్ధి కాదు. అందుకని ఇలా లైట్గా జావ అయితే లైట్ క్వాంటిటీలో కలుపుకుని దానిలో అయితే మిల్క్ కలుపుకుని తాగేస్తూ ఉంటాను. ఇంకా నాకు కలర్ చేంజ్ అయితే చాలు, ఇంకా పాలు అయితే తాగుతాను. ప్రెగ్నెన్సీ టైంలో పాలు అయితే కంపల్సరీగా తాగాలి కదా, ఇంకా అందుకే నేను అనమాట ఇలా అయితే ట్రై చేస్తాను. మీరు కూడా అలా తాగబుద్ధి కాకపోతే ఇలా ట్రై చేయండి. జావా తాగినట్లుంటుంది, మనకు పాలు కూడా వెళ్తాయి కదా. ఇంకా జావా అయితే మొత్తం మంచిగా కాసేసాను. ఇంకా కాసేపు మరిగించేసుకుని పక్కన పెట్టుకోవడమే. కాసేపు అయితే పడుకుని లేచిన తర్వాత అయితే తాగుతాను. ఇప్పుడు మనం కాసి పెట్టుకున్నామంటే మనం లేచి మనమంతా తాగే టయానికి కొంచెం చల్లారుతాయి అనమాట. ఇంకా పాలు అయితే బాగా కాచి ఇంకా జావలు అయితే కలిపేశాను. లైట్ గోరువెచ్చగా ఉన్నాయి. ఈవినింగ్ స్నాక్స్లోకి ఒక్కొక్కసారి జావా లేదంటే ఫ్రూట్స్ అయితే తింటాము. ఇంకా మా పాప నేనైతే కంపల్సరీగా తింటాము. మా బావ అయితే ఎక్కువ టైం ఉండడు అనమాట, అప్పుడప్పుడే ఉంటాడు. ఈవినింగ్ చెక్కలు చేద్దామని చెక్కల పిండి కూడా కలిపి పెట్టేశాను అనమాట. ఇంకా చెక్కల పిండి కలిపి పెట్టేశాను కదా, ఇంకా జావ కూడా కూర్చుని నీట్గా మంచిగా మీటింగ్ చెప్పుకుంటా మా బావ నేను మా పాప అయితే తాగాము. మా బావ అయితే ఈరోజు ఇంటికాడే ఉన్నాడు, ఎందుకో వెళ్ళలేదు. ఇంకా జావ మా బావకు కూడా ఇచ్చేసామన్నమాట. ఇంకా ముగ్గురికి జావ అయితే పోసుకుని తీసుకెళ్ళిపోయి తాగేసాము. ఇంక ఈవినింగ్ కరెంట్ పోయి వచ్చిందనమాట. ఇంక అప్పుడైతే మా బావ చెక్కలు చేస్తూ ఉన్నాడు, నేనైతే నీట్గా కాలుస్తున్నాను. ఈ చెక్కలు చేసేటప్పటికే నైట్ అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ చేసిన ఉలవచారు ఉన్నాయి కాబట్టి నైట్కి అన్నం అయితే కడిగి పెట్టేశాను. చెక్కలు చేయటం అయితే నైట్ 8:30 అలా అయిపోయింది అనమాట. ఇంకా మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే ఫాలో అవ్వండి అబ్బా. సబ్స్క్రైబ్ అయితే అసలు చేసుకోవట్లేదు. చెక్కలు అయితే మొత్తం కాల్ చేశాను, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మా పాప నేనైతే అన్నీ చేసిన తర్వాత తినకుండా అస్సలు ఉండలేము.